హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి సందర్భంగా మీ ముందు ఒక మంచి స్వీట్ రెసిపీతో మా ముందుకైతే వచ్చేసాను. బెల్లంతో రవ్వ లడ్డూలు. హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్ట్. జనరల్గా రవ్వ లడ్డు అనగానే అందరు షుగర్ వేసి చేస్తారనుకుంటారు. షుగర్ కాకుండా మంచిగా బెల్లంతో చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయండి, కమ్మగా ఉంటాయి, ఒక వారం రోజుల దాకా పాడవ్వవు. ఇంకా ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా దీపావళి అనగానే అందరు గుర్తొచ్చేదైతే గులాబ్ జాములు, సేమియా పాయసాలు ఇవే ఎక్కువ గుర్తొస్తూ ఉంటాయి కదా. ఇంకా ఆ రోజైతే ఒక్కరోజే తింటాం గులాబ్ జాములు. అదే ఈ రవ్వ లడ్డు చేసుకున్నట్లయితే వారం రోజులు తినొచ్చు. సో ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే రవ్వ లడ్డూలు బెల్లంతో చేసిన రెసిపీ నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ఫుడ్ బ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. స్వీట్ రెసిపీ అంటే నెయ్యి కదండి, నెయ్యి లేకుండా ఏ స్వీట్ కూడా కమ్మగా ఉండదు. ఈ 3 టేబుల్ స్పూన్ల నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కాజు, బాదం పొడుగ్గా కట్ చేసుకున్నాను. మీకు చిన్నగా అవైలబుల్గా నచ్చుతాయి అనుకుంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇంకా వీటిని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్న టైంలో కిస్మిస్ వేయాలి. కిస్మిస్ తొందరగా కలర్ చేంజ్ అవుతే తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి లేటుగా వేస్తున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ని అన్నింటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెయ్యి ఏం తీయకుండా అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి. రవ్వని వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, రవ్వలో ఉన్న పచ్చదనము పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అక్కడే ఉండి దగ్గరే ఉండి వేయించుకోవాలి. కొద్దిగా మనం అటు ఇటు తిరిగినా రవ్వ మాడిపోతుంది, రవ్వ లడ్డు టేస్ట్ పోతుంది. కాబట్టి దగ్గర ఉండి మంచిగా వేయించుకోవాలి. నాకైతే సుమారుగా 10 నిమిషాలు టైం పట్టింది రవ్వ కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చేదానికి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుముని వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము మీ దగ్గర లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పొడి ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము అయితే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము రవ్వతో మంచిగా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మరలా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మరో 5 నిమిషాలు రవ్వని కొబ్బరి తురుముని వేయించుకోవాలి. ఈ విధంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో 5 నిమిషాలు కొబ్బరి తురుముతోని రవ్వ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న రవ్వని కొబ్బరి తురుముతో సహా ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరలా ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు 3/4 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. 1 కప్పు రవ్వకి 1 కప్పు కొబ్బరి తురుముకి 3/4 కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుంది తీపి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించాలి. ఎటువంటి పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఒక 5 నుంచి 10 నిమిషంలో బెల్లం అయితే కరిగిపోతుందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ బెల్లం తురుముని ఫిల్టర్ చేసుకోవాలి. ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా పోతుంది. సో ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. వేయించుకున్న రవ్వని చల్లార్చుకోవాలి. అలాగే బెల్లం తురుముని కరిగించుకున్న పానకాన్ని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలన్నమాట. కొంచెం చల్లగా కాగానే గట్టి పడుతుంది. సో బెల్లం తురుము కరిగించుకున్న పానకాన్ని రవ్వలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం స్పూన్ని వాడినట్లయితే సరిగా కలవదు కాబట్టి నేను హ్యాండ్ని యూజ్ చేస్తున్నాను. ఈ బెల్లం పాకంతో ఈ రవ్వ కొబ్బరి తురుము బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న ఈ రవ్వలోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా నట్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు పాలను పక్కన పెట్టుకున్నానండి. ఇవి కాచి చల్లార్చిన పాలు. వీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం లడ్డూల్లాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా మనం బెల్లం పాకం వేయగానే అది లడ్డూలాగా ఫామ్ అవ్వదు. దానికి ఒక తేమ కావాలి కాబట్టి మనం పాలను యూజ్ చేస్తున్నాము. ఈ లడ్డూల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం పాటు తినవచ్చు. చాలా బాగుంటాయి, యమ్మీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. పాల క్వాంటిటీ అనేది మీ లడ్డు ఒత్తుకోవడానికి తేమ కరెక్ట్గా సెట్ అయిందా లేదా అని చూసుకుంటూ ఒక చిన్న చాయ్ గ్లాస్ పాలను వేసుకుంటే సరిపోతుంది. అది కూడా మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను మధ్యలో ఒక చిటికడంతా యాలకుల పొడి కూడా వేసానండి. ఇంకా దాన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లడ్డూలాగా ఒత్తుకోవడమే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. అంతేనండి, దివాళీ స్పెషల్ రవ్వ లడ్డు బెల్లంతో చేసినవి చాలా యమ్మీగా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ దివాళీకి రొటీన్గా చేసుకునే గులాబ్ జామ్ పాయసం లాగా కాకుండా ఈ రవ్వ లడ్డును కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రవ్వ లడ్డు రెసిపీ కనుక నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ఫుడ్ బ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇందులో మనము హెల్తీగా ఐరన్ పుష్కలంగా ఉండే బెల్లం తురుము వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి, యమ్మీగా ఉంటాయి. అండ్ డ్రై ఫ్రూట్స్ నెయ్యితోని పిల్లలకు కూడా చాలా బలంగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తా. అందరికీ మరోసారి హ్యాపీ దివాళీ, దీపావళి పండుగ శుభాకాంక్షలు. చాలా జాగ్రత్తగా పటాసులు కాల్చుకొని హ్యాపీగా ఇంటిలో పాది అందంగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. మరొక వీడియోతో షార్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.